టాలీవుడ్ స్టార్ కపుల్ గా ఉండే సమంత నాగ చైతన్య విడాకులు తీసుకోవటం ఎప్పటికీ అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. వాళ్ళిద్దరూ మళ్లీ కలిస్తే బాగుంటుంది అని ప్రార్థించే అభిమానులు కూడా ఉన్నారు. అయితే భార్యాభర్తలుగా విడిపోతున్నప్పటికీ తామెప్పుడు మంచి స్నేహితుల్లా ఉంటామని సమంత మరియు నాగచైతన్య తెలిపిన సంగతి తెలిసిందే. తాజాగా పెళ్లి సమయంలో సమంత కట్టుకున్న చీర గురించి ఒక ఆసక్తికరమైన వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. రెండు వేల పదిహేడు అక్టోబర్ ఆరున హిందూ మరియు క్రిస్టియన్ పద్ధతుల్లో సమంత మరియు నాగచైతన్య ఒక్కటయ్యారు. ఇక పెళ్లి మండపంలో సమంత కట్టుకున్న చీర నాగచైతన్యకు సెంటిమెంట్ అనే విషయం తెలిసిందే. ఎందుకంటే ఆ చీర నాగచైతన్య అమ్మమ్మ మరియు రామానాయుడు భార్య అయిన దగ్గుబాటి రాజేశ్వరిది. అమ్మమ్మ అంటే చైతన్యకి చాలా ఇష్టం. ఆమె గుర్తుగా ఆ చీరను రీమోడల్ చేయించి సమంత కట్టుకుంది. దానికోసం నలభై లక్షలు ఖర్చు అయినట్టు తెలుస్తోంది. మరి అంత హిస్టరీ ఉన్న ఆ చీరని సమంత విడాకుల తర్వాత నాగచైతన్యకి ఇచ్చేసిందని, చైకి సంబంధించిన జ్ఞాపకాల్ని కూడా మర్చిపోవటానికి ఇలా చేసింది అంటూ కొందరు చెప్తున్నారు. ఇందులో నిజానిజాలు మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది.